Mahadeva శ్రీమాత్రే నమః. Welcome to our channel times bhakti. రెండు వేల ఇరవై ఐదులో ఈ యొక్క మార్చ్ ఇరవై తొమ్మిది ఉగాది తర్వాత శనైశ్వరుని యొక్క మార్పు, ఏప్రిల్లో ఏ గ్రహాల మార్పు లేక ఈ మేలో గురువు, రాహు, కేతువు, ఎస్పెషల్గా కుజుడు, చాలా రోజుల కుజుడు ఒక రాశి నుండి ఒక నక్షత్రాన్ని తన నక్షత్రాన్ని మార్చుకోబోతున్నాడు. సింహరాశిలోకి ఎంటర్ కాబోతున్నాడు ఇట్టి కుజ భగవానుడు. మరి కుజ భగవానుడు మరియు కేతువు సింహరాశిలోకి రాబోతున్నాయి. సో మరి రాహు వచ్చేసి కుంభానికి వెళ్ళబోతున్నాడు. ఇన్ని రోజులు ద్వితీయాతు అంటే రెండో భావంలో ఉన్నటువంటి కేతువు మూలకంగా ఏదో బద్ధకస్తాలు, చిరాకుగా అనిపించడాలు, ఏదైనా విషయం తెలుసుకోవాలనుకున్నా కూడా అశ్రద్ధ కల్పించడము, అట్టి విషయాలపై ఎందరికో కూడా జ్ఞానాన్ని ఇచ్చినటువంటి కేతువు, కొందరికి అజ్ఞానాన్ని ఇచ్చినటువంటి కేతువు, మరి రాహు మూలకంగా గత సంవత్సరంన్నర నుండి కూడా ఎంతో లబ్ధి పొందినటువంటి వారు ఈ బెట్టింగ్ యాప్స్ కావచ్చును, ఇలాంటివన్నీ కూడా ఈ సంవత్సరంన్నర లోపే అన్నీ జరిగిపోయాయి. ఓడలు బండ్లు, బండ్లు ఓడలు. మరి ఇప్పుడు ఈ మే నెలలో ఈ గ్రహాల మార్పు వలన మనకు ఏ రాశి వారికి ఏ విధమైనటువంటి పరిస్థితి ఉండబోతుంది? దయచేసి ప్రేక్షకులు కానీ ఈ యొక్క సబ్స్క్రైబర్స్ కానీ ఒక్క మాట అర్థం చేసుకోండి. మీరు జన్మించినటువంటి సమయానికి ఏర్పడేటువంటి లగ్నము, దశ, అంతర్దశ, మహాదశ, భుక్తి అండ్ మీ చాటు అండ్ నవాంశ, ఇవన్నీ చూసుకుంటే మనకు వందకు నైంటీ పర్సెంట్ యాక్యురేట్గా ఉంటుంది చాలు. సో సింహరాశి అనగానే నాది సింహరాశి అని భయపడాల్సిన పని లేదు. మకర రాశి అనగానే నాది మకర రాశి, అబ్బా సూపర్, నాకు ఏలినాటి శని వెళ్ళిపోయిందని సంతోషపడ్డా బాధ లేదు. మేషరాశి అనగానే అయ్యో నాకు ఏలినాటి శని అని చెప్పి బాధపడాల్సినటువంటి అవసరం లేదు. ఏదో ఒక సంఘటన జరుగుతుంది, జరగదని కాదు. జాబ్ రిలేటెడా లేదా మ్యారిటల్ లైఫ్ సంఘటన మాత్రమే జరుగుతుంది ఏదో ఒకటి. అటు ఇప్పుడు ట్రావెల్ చేసే సందర్భంలో కారులో పెట్రోల్ అయిపోతుంది, అంత మాత్రాన మనం అయిపోయిందని చెప్పి బాధపడాల్సిన పని లేదు కదా. ఒక కిలోమీటర్ దూరం దూరంలో పెట్రోల్ పంప్ ఉండొచ్చును, కాస్త ఇబ్బందే, మరి ఎర్రటి ఎండ ఉంది కావచ్చును, మరి నడిచి వెళ్ళి పెట్రోల్ తెచ్చుకొని కారులో పోసుకొని మళ్ళీ మనం వెళ్ళిపోవాలి, ఇంతే. కనుక ఏ రెమెడీ ఏంది ఎట్లాంటిది అనేది ఎవరి జాతక రీత్యా అనేటువంటిది చూసుకొని ముందుకు వెళితే బాగుంటుంది. మరొక విషయము, నామకరణము అంటే జన్మనామం ప్రకారంగా పేరుండడం వేరు, వ్యవహారిక నామం ప్రకారంగా పేరుండడం వేరు. ఈ రెండు రకాలుగా ఇన్ని రకాలుగా చూసి మీకు అద్భుతమైనటువంటి జాతకం చెప్పాలి. కనుక సబ్జెక్ట్ ఉండేటువంటి వారిని నమ్మి ముందుకు వెళ్ళండి, మంచి ఫలితం ఉంటుంది. మరి ముందుగా మిథున రాశి.
మిథున రాశి అనగానే డబల్ మైండ్ సెట్ కలిగినటువంటి వారు నలుగురిని అడుగుతారు, నేను ఏం పని చేయాలి ఏమిటి అని. మళ్ళీ వీరు మనసుకు నచ్చిందే వీరు చేసుకుని పోతారు. ఇట్టి మిథున రాశి వారు నిజంగా మిరాకిల్ వీరు. ఈ మిథున రాశి వారికి సంబంధించి మరి రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై మూడు ఇరవై నాలుగు అంతా నలిగిపోయారు. ఇరవై ఒకటి నుంచి కూడా తీవ్రమైనటువంటి money రిలేటెడ్ ఇష్యూస్తో బాధపడి ఇబ్బంది పడి కొంతమేర ఇరవై నాలుగు ఆగస్టు తర్వాత కొంత పర్వాలేదు అనేటువంటి పరిస్థితిగా ఉంది. బట్ ఏంటిది అనేటువంటిది కూడా వీరికి అర్థం కావటం లేదు ఇప్పటికి స్టిల్. మరి ఈ మిథున రాశి వారు ఏం బాధపడకండి, తప్పకుండా ఈ రాహుకేతుల మార్పు మీకు ఎంతో శుభాన్ని తెచ్చిపెడుతున్నాయి. అదేవిధంగా ఈ యొక్క రాహుకేతుల యొక్క మార్పు మనకు ఈ మే ఎండింగ్ తర్వాత నుంచి ఉంది కనుక మరి ఈ మే నెల మే ఇరవైవ తారీఖు తర్వాత నుండి మనకు దీని రిజల్ట్ అనేటువంటి మొదలవుతుంది కనుక ముందుగా మిథున రాశి వారికి సంబంధించి తండ్రి తరపు లావాదేవీ ఆస్తి కానీ, తండ్రి తరపుతో గొడవలు కానీ, తండ్రితో గొడవలు కానీ ఏర్పడేటువంటి సూచన ఉంది. సో విదేశీ ప్రయాణాలు అద్భుతంగా సాగబోతున్నాయి. ఎవరైతే మన మిథున రాశి వారు ఉన్నారో అనుకున్న పనులు అనుకున్నటువంటి విధంగా ముందుకు వెళ్ళబోతుంటాయి. సంతానం లేని వారికి సంతానం జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. అష్ట ఐశ్వర్య సిద్ధి అనేటువంటిది కలిగేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తూ ఉంది. ఇట్టి మిథున రాశి వారికి అనుకున్న పనులు అనుకున్నటువంటి విధంగా అద్భుతంగా జాబ్లో ముందుకు వెళతారు. కొంతమేర మిమ్మల్ని చెడుగా చిత్రీకరించేటువంటి ప్రయత్నాలు ఎక్కువగా కూడా ఉన్నాయి. ఆ విషయాన్ని కూడా గమనించుకోండి. అందరినీ ఎక్కువగా దగ్గరికి రానియకండి. ఇక ఈ యొక్క మిథున రాశి వారికి సంబంధించి ఇంకాను చూసుకున్నట్టయితే చక్కటి ఆరోగ్యం కనబడుతుంది. కానీ లగ్నాతు గురువు రావడం వల్ల కొంత హార్ట్ స్ట్రోక్స్ కానీ హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చే పరిస్థితి అయితే ఉంది. జాగ్రత్తగా ఉండండి. మరి మిథున రాశి వారికి ఇంకను వాహన ప్రమాదాలు, వాహనాలు కొనుగోలు చేయడం కానీ అమ్మడం కానీ, అపార్ట్మెంట్స్ కొనుగోలు చేసి అమ్మడం కానీ ఇలాంటివి ఉన్నవి. ఎందుకంటే టెంప్ట్ కాకండి. కొంతమేర కొన్ని కొన్ని పనులు మీరు అసలు జరుగుతాయా అని మీరు అనుకునే లోపే పని జరిగిపోతుంది. కొంత పెను ప్రమాదం కూడా ఉంది, జాగ్రత్త. అది కొంతమేర మీ పర్సనల్ చార్ట్ చెక్ చేసిన తర్వాతనే చెప్పడం జరుగుతుంది. వ్యక్తిగత జాతకానికై ఒక్కసారి సంప్రదించండి. ఎవరు? మిథున రాశి. ఇంకను సమాజంలో అద్భుతమైనటువంటి పేరు ప్రఖ్యాతలు, చక్కటి పేరు ప్రఖ్యాతలు విన్నారా? మీ మాటకు అద్భుతమైనటువంటి పలుకుబడి ఉండేటువంటి పరిస్థితి ఉంది ఇప్పుడు ఈ సంవత్సరం సంవత్సరంన్నర కూడా. అదేవిధంగా ఇంకను స్థాన చలనాలు, ప్రదేశ మార్పులు, జాబ్ రిలేటెడ్ మార్పులు, చేర్పులు, శత్రువులు అనేటువంటి మాట మీకు వినబడదు. ఇంకా శత్రు భయం అనేటువంటిది లేదు, మర్చిపోండి. వివాహం కాని వారికి తప్పకుండా వివాహ యోగము కనబడుతుంది, మంచి సంబంధం వస్తుంది. అదేవిధంగా కొంతమేర ఆకస్మిక ధనము వచ్చేటువంటి పరిస్థితి కూడా ఉంది. దీంతో పాటుగా చేసేటువంటి వృత్తిలో అద్భుతమైనటువంటి లాభాలు గడించే పరిస్థితి కూడా గోచరిస్తుంది మిథున రాశి. ఓవరాల్గా శుభకార్యాలు అద్భుతం, శుభానికి సంబంధించినటువంటి పనులు ఎక్కువగా కూడా జరిగే పరిస్థితి ఉంది. సో శుభకార్యాలకు ఎక్కువగా కూడా అటెండ్ అవ్వడము, తీపి పదార్థాలు ఎక్కువగా కూడా భుజించడము, గురువులను ఎక్కువగా కలవడము, తీర్థయాత్రలు ఎక్కువగా కూడా తిరిగేటువంటి పరిస్థితి. అదేవిధంగా కొంత మిథున రాశి మిథున లగ్నం వారికి మీ యొక్క తల్లికి హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ హెల్త్ రిలేటెడ్ ఇబ్బందులతో బాధపడేటువంటి పరిస్థితి. మీ ల్యాండ్ ఏదైతే ఉందో ల్యాండ్ ఇష్యూస్ ఉన్నా అవి మొత్తము కూడా ఒక కొలిక్కి వచ్చే పరిస్థితి కనబడుతూ ఉంది. ఓవరాల్గా మిథున రాశి వారికి అన్నీ కూడా శుభంగానే ఉన్నాయి. కనుక మిథున రాశి వారు తప్పకుండా దగ్గరలో ఉండేటువంటి తీర్థయాత్రలు కానీ, గాణగాపూర్ కానీ, అదేవిధంగా మంత్రాలయం కానీ ఎక్కువగా సందర్శిస్తూ దగ్గరలో ఉండేటువంటి బ్రాహ్మణులకు ఏ సీజన్కు తగ్గట్టుగా ఆ సీజన్కు సంబంధించినటువంటి పండ్లను దానం చేస్తూ మీరు ముందుకు వెళ్ళడం వల్ల మంచి ఫలితాలు అయితే గోచరిస్తున్నాయి. All the best.